ఏపీలో ఎన్నికలు త్వరలో జరగనుండగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో అధికారం కోసం అన్ని రాజకీయ పార్టీల నేతలు ఎంతో కష్టపడుతున్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీన టీడీపీ రెండో జాబితా విడుదల కానుండగా ఈ నెల పదహారవ తేదీన వైసీపీ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితా విడుదల చేయనుంది. రెండు పార్టీలు కొన్ని రోజుల గ్యాప్లోనే మేనిఫెస్టోలలో స్వల్పంగా మార్పులు చేసి కొన్ని మేనిఫెస్టోలను ప్రకటించనున్నాయని తెలుస్తోంది. అయితే టీడీపీ చేస్తున్న తప్పులు వైసీపీకి ప్లస్ అవుతున్నాయనే కామెంట్లు వినిపిస్తున్నాయి. గీతాంజలి విషయంలో టీడీపీ వ్యవహరించిన తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో ఒక శాతం కంటే తక్కువ ఓటు బ్యాంకు ఉన్న బీజేపీకి పది అసెంబ్లీ సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇవ్వటం వల్ల టీడీపీకి నష్టమే తప్ప లాభం ఉండదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ సీఏఏ అమలు దిశగా వేస్తున్న అడుగులు మైనార్టీల ఓట్లను టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి దూరం చేసే ఛాన్స్ అయితే ఉంది. వాలంటీర్ల విషయంలో గతంలో పవన్ విమర్శలు చేసిన నేపథ్యంలో చంద్రబాబు వాలంటీర్లకు హామీలు ఇస్తున్నా వాళ్ళు వాటిని నమ్మే పరిస్థితి లేదు. గ్రాఫిక్స్ అంటూ వైసీపీ విషయంలో టీడీపీ చేస్తున్న ప్రచారం సైతం ఆ పార్టీపై విమర్శలకు తావిస్తోంది. మరికొన్ని రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. అయితే టీడీపీ మాత్రం ప్రజల్లో వ్యతిరేకత పెంచుకుంటోందని ఆ పార్టీ కార్యకర్తలే ఫీల్ అవుతున్నారు. మెజారిటీ నియోజకవర్గాల్లో ఎన్నికల ఫలితాలను న్యూట్రల్ ఓటర్లు డిసైడ్ చేస్తారు. తప్పు మీద తప్పు చేయటం ద్వారా రెండు వేల పంతొమ్మిది ఓటమి నుంచి బాబు ఏం నేర్చుకున్నారనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో పొత్తుల వల్ల మేలు పొందిన టీడీపీకి ఇప్పుడు అవే పొత్తుల వల్ల ఊహించని స్థాయిలో నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. వైసీపీపై విమర్శలు చేయటం కంటే తమ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తుందో టీడీపీ చెబితే బాగుంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.